గంగానది పాపాలు కూడా కడిగేసిన హంసలదీవి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మన సనాతన సాంప్రదాయం ప్రకారం గంగా నదిలో స్నానం చేస్తే సకల పాపాలు పోయి పునీతులు అవుతారని విశ్వసిస్తాము. కానీ సాక్షాత్తు గంగమ్మ కూడా పాప విమోచనం పొందిన పవిత్ర ప్రదేశమే హంసలదీవి. సాగర సంగమ ప్రదేశంలో దేవతలు ఒక్క రాత్రిలో నిర్మించిన ఓ మహమాన్విత ఆలయమే రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం హంసలదీవి. కృష్ణా జిల్లా సాగర సంగమం ప్రదేశం హంసలదీవిలో పాప విమోచన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. సాధారణంగా నది సాగరంలో కలిసే ప్రదేశాన్ని సాగర సంగమం అంటారు. ఎక్కడో మహారాష్ట్రలో జన్మించిన కృష్ణానది కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి ఎన్నో ప్రాంతాలను సస్యశ్యామలం చేస్తుంది. అలాంటి పవిత్ర కృష్ణానదిలోని ఒక పాయ కృష్ణా జిల్లా కోడూరు సమీపంలోని హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నది సముద్రంలో కలిసే చోటు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తాము. ఇలాంటి పవిత్ర సాగర సంగమంలో స్నానం ఆచరిస్తే జన్మాంతర పాపాలు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. కృష్ణా నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి కొలువై ఉన్నారు. పురాణాల ప్రకారం దేవతలు ఈ సంగమ ప్రాంతంలోనే స్నానం చేసి వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించినట్లు తెలుస్తుంది. అలాగే పాపాలు కడిగేసే గంగమ్మ తల్లి కూడా ఈ పవిత్ర సంగమ ప్రాంతంలో స్నానమాచరించి తన పాపాలు పోగొట్టుకున్నట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది.